ఇక ఉపాధ్యాయుల సర్దుబాటు. రాష్ట్రంలో ఎక్కువగా ఆంగ్లం, గణిత సబ్జెక్టు టీచర్ల కొరత. ఎస్డిటీలు చాలా చోట్ల మిగులు అవసరం ఉన్న చోటకు కేటాయింపు. ఇక కసరత్తు చేసిన పాఠశాల విద్యాశాఖ. ఇక ప్రభుత్వ బడుల్లో సబ్జెక్టు టీచర్ల కొరతను తీర్చేందుకు పని సర్దుబాటు చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. కొత్తగా నిర్వహించే మెగా డిఎస్సిలో ఎంపికైన వారు వచ్చే వరకు తాత్కాలికంగా ఈ సర్దుబాటు చేయనుంది. ఇక పాఠశాలల్లో ఎక్కువగా ఆంగ్ల భాష, గణితం సబ్జెక్టుల కొరత తీవ్రంగా ఉంది. ఇక గత ప్రభుత్వంలో నిర్వహించిన హేతుబద్ధీకరణ ఆధారంగా అదనంగా ఉన్న ఉపాధ్యాయులు, అవసరమైన పోస్టుల గుణాంకాలను సిద్ధం చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 8,773 మంది సబ్జెక్టు టీచర్లు అదనంగా ఉండగా 17,190 మంది అవసరం కానున్నట్లు తేల్చింది. ఇక కొన్ని పాఠశాలల్లో సబ్జెక్టు టీచర్లు అదనంగా ఉండగా కొన్ని బడులకు అవసరం ఏర్పడింది. ఇక రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో కలిపి 20,469 మంది ఎస్డిటీలు మిగులుగా ఉన్నట్లు పాఠశాల విద్యాశాఖ తేల్చింది. ఇక ఇందులో 5,248 మంది ఇతర బడులకు అవసరం ఉన్నట్లు పేర్కొంది. ఇక ఎస్డిటీలకు పదోన్నతులు కల్పించడం ద్వారా స్కూలు అసిస్టెంట్ పోస్టుల కొరతను తీర్చేందుకు కసరత్తు చేస్తుంది. ఇక ఆంగ్ల భాష టీచర్లు 660 మంది అదనంగా ఉండగా 4,270 మంది అవసరం ఉంది. అదనంగా ఉన్నవారిని సర్దుబాటు చేసిన కొరత మాత్రం తీవ్రంగా ఉండనుంది. ఇక గణిత సబ్జెక్టుకు 905 మంది అదనంగా ఉండగా 3,985 మంది అవసరం ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇక ఉన్నత పాఠశాలల్లో గణితం ఉపాధ్యాయుల కొరత ఉన్న చోట పై తరగతులకు ప్రాధాన్యం ఇచ్చి కింది స్థాయి తరగతుల బోధనను నిర్లక్ష్యం చేస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయి. ఇక దిగువ తరగతులకు కొన్ని చోట్ల గణితం ఉపాధ్యాయుడితో కాకుండా ఇతర సబ్జెక్టు టీచర్లతో చెప్పిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇక ఆంగ్ల భాష సబ్జెక్టు విషయంలోనూ ఎలాంటి దుస్థితి నెలకొంది. ఇక తెలుగు భాషకు సంబంధించి టీచర్ల సంఖ్య ఎక్కువగా ఉండగా హిందీకి కొంత కొరత కూడా ఉంది. ఇక భౌతిక శాస్త్రం సబ్జెక్టుకు అదనంగా ఉన్నవారిని సర్దుబాటు చేస్తే దాదాపు సరిపోతుందన్నారు. ఇక జీవశాస్త్రం టీచర్లు 1,127 మంది అదనంగా ఉండగా 2,282 మంది అవసరం కానున్నట్లు గుర్తించారు. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అత్యధికంగా ఎస్డిటి టీచర్లు మిగులుగా ఉన్నారు. ఈ జిల్లాలో 2,488 మంది అదనంగా ఉండగా ఇతర బడులకు 3,062 మంది మాత్రమే అవసరం కానున్నట్లు విద్యాశాఖ గుర్తించింది. ఆ తర్వాత గుంటూరులో 2,292 అదనంగా ఉండగా 258ని ఇక్కడ సర్దుబాటు చేయాల్సి ఉంది. అనంతపురంలో 963 మంది టీచర్లు ఉండగా అవసరం 249గా ఉంది. ఇక అత్యధికంగా కర్నూలు జిల్లాకు 1,398 మంది ఎస్డిటీలు అవసరం కానున్నట్లు గుర్తించింది. ఇక్కడ ఇతర బడుల్లో మిగులుగా ఉన్నవారిని సర్దుబాటు చేయనుంది. ఎస్డిటీల అర్హతలను అనుసరించి పదోన్నతులు కల్పించడంపైన కసరత్తు చేస్తుంది. దీంతో ఉన్నత పాఠశాలల్లో సబ్జెక్టు టీచర్ల కొరత కొంతవరకు తీరుతుంది.